ప్రెస్ మీట్ పెట్టి సబ్జెక్ట్ లేకుండా ఏదో వెనకది ముందుకి, ముందు వెనకదికి మాట్లాడాలంటే ఒక రోజా ఒక్కరేనండి. సబ్జెక్ట్ ఏమో మ్యాటర్ ఏదో ఊరికి గంగిరెద్దులా మాట్లాడడం తప్పితే ఎందుకు మాట్లాడుతుందో తనకు కూడా అర్థం కాదు. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించింది. ఎలా విమర్శించిందంటే అన్ని క్వశ్చన్ మార్కులే. పోనీ వివరణ ఏమైనా ఇచ్చుద్దా అంటే ఇవ్వదు. పాలన బాగాలేదు అంటది. సుపరిపాలన అంటే ఏంటో తెలుసా అంటది. పోనీ నువ్వు చెప్పొచ్చు కదా ఏంటో, చెప్పదు అలాగా. ఒకసారి ఈవిడేం మాట్లాడుతుందో వినిపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి వినేయండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అవుతుంది. ఈ ఏడాది కాలంలో మీరు ఏం చేశారయ్యా అని ఎవరైనా అడిగితే మాది సుపరిపాలన, సుపరిపాలన, సుపరిపాలన. ఈ మాట మనం వింటూ వస్తున్నాం. ఇది సుపరిపాలన కాదు, శుద్ధ దండగ పాలన. ఇది సుపరిపాలన.
ఈ సినిమా డైలాగులు మాత్రమే వచ్చు, అంతకుమించి నువ్వు పీకేది సచ్చేది ఏమీ లేదు. ఆ డైలాగులు ఒకటే వచ్చు నీకు, అంతకుమించి ఏమైనా వచ్చా నీకు అసలు? ఇంతకుమించి ఏమైనా మాట్లాడగలుగుతాం మనం? ఏదో ఒక ప్రాస పనికి మాలిన డైలాగులు, ఈ డైలాగులతో గడిపే ఇంక నువ్వా ఇంకా మాట్లాడు.
సూపర్ సిక్స్ కి ఎగనామం పెట్టిన పాలన. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కులం, మతం, పార్టీ చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు తాను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా అందజేశారో మనం కళ్ళారా చూసాం.
మరి ఎందుకు వచ్చింది పదకొండు? మనకి పదకొండు ఎందుకు వచ్చింది మరి? మనకు వచ్చినాయి పదకొండేనా? ఎందుకు వచ్చినాయి మరి మనకి పదకొండు? అంత సుపరిపాలన చేస్తే పదకొండు ఎందుకు వచ్చినాయి? జనం ఎవరు యాక్సెప్ట్ చేయలేదు కదా. వీడు ఏట్రా పిల్లలకు ఉపాధి లేకుండా చదువుకున్న యువత ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఎంతసేపు సంవత్సరానికి ముష్టి పదిహేను వేలు పదహారు వేలు పడేస్తాం మన మొఖాన, మీరు దాంతో బతికేయండి అని చెప్పేసి అని అంటున్నాడు వీడు. ఇలా అయితే బతకలేమని చెప్పేసాను కదా మనకి పదకొండు ఇచ్చింది, పదకొండే కదా మనకు వచ్చింది. అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. సుపరిపాలన, చెత్త పరిపాలన ఏదైతే ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇంకా మాట్లాడు.
మించి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలనలో ఒక్కడంటే ఒక్కటైనా ఇవ్వడానికి ముందుకొచ్చారా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు సుపరిపాలన అంటే ఏంటి?
ఏంటి?
లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయడం సుపరిపాలన. ఫస్ట్ ఏడాది ఎనభై ఒక్క వేల కోట్లు ప్రజలకి ఎగనామం పెట్టడం సుపరిపాలన. చెప్పిన సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా అమలు చేయకపోవటం సుపరిపాలన. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా అత్యాచారాలు, వాళ్ళని హత్య చేయటం.
వెళ్ళిపోతే ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఇంకా అయిపోయింది. ఇప్పుడు సుపరిపాలన అన్నావు కదా, దాని గురించి వివరంగా చెప్పు. ఇదిగో సుపరిపాలన అంటే ఇది, ఇలా ఉండాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలా చేసాడు, మీరు ఎలా చెయ్యాలి. ఏంటి సుపరిపాలన అంటే? అప్పులు చేసి పనిచేయడమా? జగన్మోహన్ రెడ్డి లాగా ఓ పది లక్షల కోట్లు అప్పులు చేసేసి ఓ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పంచి మిగిలిన తినేయడమా? ఏ రోజా సుపరిపాలన అంటే అదా?
ఒక సుపరిపాలన నీ క్వశ్చన్ మార్క్ నీకు కూడా తెలుసా అవదు అక్కడ. మనకి తెలుసా సుపరిపాలన అంటే? మనకు తెలుసా? మనకు తెలుసా అవదు. మనం వేసేయాల పీకల దాకా. ఎందుకు మాట్లాడతాం, ఏం మాట్లాడతాం, విని ఉండదు. ఆ తాగి మాట్లాడొద్దు అని చెప్తే వినవు నువ్వు. ప్రెస్ మీట్లో తాగి మాట్లాడు మాకు రోజా, ఉన్న పరువు పోతే. నీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే నువ్వు మాట్లాడు మాకు. నీకే ఏ రాబొచ్చు రాదు అక్కడ. గంగిరెద్దులాగా ఏదో ఊరికే గౌడు గేదెలాగా వస్తే దూడ పదాలు వేసుకుని మాట్లాడటం తప్పితే అసలు నీకు ఏం వచ్చని చెప్పేసి నేను అడుగుతున్నాం మేము.